Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా తాతది అయితే నెలమాసికం అనమాట. సో అందరం అయితే అక్కడికి వెళ్ళిపోయినాము. మేమైతే నెలమాసికం అంటాము, మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెల రోజులకు చేసేదాన్ని నెలమాసికం అంటాము. సో ఈరోజు వంటలు వచ్చేసి బగారా రైస్ అండ్ మునక్కాయ పులుసు అండ్ ఇంకా మటన్ అనమాట. ఈరోజు ఖర్చు అంతా మా నాన్నమ్మ పెట్టుకుంటుంది. తన కోడళ్ళు, కొడుకులు, కూతుర్లు, అల్లుళ్ళు, ఇంకా మనవళ్ళు, మనవరాళ్ళతో ఈ కారణాన్ని అయితే చేస్తుందనమాట. అండ్ ఇంకా మా తాత వాళ్ళ చెల్లెలను కూడా పిలిచింది. సో తను మా తాత వాళ్ళ చెల్ల. ఇంకా కింద కూర్చున్నా మేము మా రెండో మేనత్త అనమాట. మొత్తం ముగ్గురు తెలుసు కదా. సో ఇక్కడ మా నాన్నమ్మ వాళ్ళ మేనల్లుడు మామయ్య అవుతాడు నాకు వరుసకి. అండ్ ఇంకా మా వాళ్ళు, మా తొట్టి గ్యాంగ్, ఇంకా మా బాబాయ్, మా అమ్మ వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు వంటలు చేసి ఇంకా మళ్ళీ వాళ్ళు రెడీ అవ్వడానికి అయితే వెళ్ళారు. మార్నింగే వచ్చి వంటలన్నీ రెడీ చేశారంట. సో అందుకని చెప్పి మళ్ళీ వెళ్ళి స్నానాలు చేసి రావడానికి అయితే వెళ్ళారు. ఇంకా మా వాళ్ళేమో, మా అక్క వాళ్ళు తాతయ్య ఫోటో పెట్టి ఇంకా తాత ఫోటో తుడిచి దండేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నారు మొత్తం. ఇంకా మా అక్క వాళ్ళు వచ్చారు కదా, ఇక్కడ చూసుకుంటారని చెప్పేసి వాళ్ళైతే స్నానాలు చేయడానికి అయితే వెళ్ళారు. మా వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు.
దీపం పెడతారా నాన్నకి?
ఊది బట్టీలు ముట్టిస్తారేమో.
ఉట్టి ఊదిబత్తీలే ముట్టిస్తారు.
ఆడ ఫస్ట్ చేసినాక ఈడ పెడదాం, ఈడ ఫస్ట్ చేద్దాం.
ఆడనే ఫస్ట్ చేస్తారు.
ఇంకా ఈ ఫోటోలు అయితే అట్లా లాస్ట్కి ఉన్నది మా తాత వాళ్ళ నాన్న, ఇంకా అమ్మ, ఇంకా తాత, నానమ్మ. సో ఇక్కడైతే ఫోటో పెట్టి చూస్తున్నారు. కాకపోతే ఫోటోకి లైటింగ్ ఉందంట. సో కనెక్షన్ లేదని చెప్పేసి మా ఆయననైతే కనెక్షన్ పెట్టమని చెప్తున్నారు. తెలుసు మా ఆయన ఎలక్ట్రీషియన్. సో కనెక్షన్ పెట్టిస్తున్నారు. ఆల్రెడీ దానికి ప్లగ్ ఉంది, జస్ట్ వైర్ కనెక్షన్ ఇస్తే సరిపోతుంది అని డిస్కస్ చేస్తున్నారనమాట. సో ఫైనల్గా లైట్ అయితే పెట్టేసిర్రు. ఇంకా తాత ఫోటోని అయితే అక్క వాళ్ళు డెకరేషన్ చేసి ఇంకా తూడ్చి బొట్టు పెట్టి పెట్టిర్రు. ఇంకా నానమ్మ అయితే ఇక్కడ కొబ్బరికాయ కొట్టి తాతకైతే అన్నం పెడుతుందంట. మా తమ్ముని వాళ్ళు మా ఆయన కోసం ఫిష్ తేవడానికి మునుగోడుకి వెళ్ళారు. మా ఆయన నాన్ వెజ్ అంటే చికెన్ మటన్ తినడు, ఫిష్ ఒకటే తింటాడు. అందుకని చెప్పి తేయడానికి అయితే వెళ్ళారు. ఇంకా అంతలోపు మా నానమ్మ అన్నం పెట్టి కొబ్బరికాయ కొడుతుంది. సో ఫస్ట్ అయితే గోరు దగ్గరికి వెళ్ళొద్దాం అనుకురు, కానీ ఇంకా అప్పటికే మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. మిట్ట మధ్యాహ్నం అక్కడికి వెళ్ళొద్దు అంటే ఇంకా సరే అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. ఇంకా సాయంత్రం 4-5కి అట్లా వెళ్ళి కొబ్బరికాయ కొట్టి గోరిని కడిగి తుడిచి వద్దామని ఇంకా డిసైడ్ అయ్యారు. సో అందుకని చెప్పేసి ఇంక ఇంట్లోనే అన్నం పెట్టేసి కొబ్బరికాయ ఇంట్లోనే తాత ఫోటో పెట్టేసి పెట్టిరనమాట. యాక్చువల్గా మేము వచ్చేసరికి టైం 11:30 అలా అయిందనమాట. మా అమ్మ వాళ్ళు పొద్దున్నే లేచి ఇంకా ఇల్లు ఊకి చల్లుకొని కడిగి చేసుకొని వచ్చేసరికి ఆల్రెడీ మరి ఇంక ఎంత అయిందో టైము. మొత్తం రెడీ చేసేసరికి అయితే టైం అయితే 12:30 అలా అయిందనమాట. ఇంకా మిట్ట మధ్యాహ్నం అక్కడికి వద్దని చెప్పి అనుకున్నారు. సో ఇంకా మా నాన్నమ్మ అయితే మనకంటే నెల తిరిగేసరికి అటో ఇటో కొంచెం అంటే మర్చిపోతూ ఉంటాము. కానీ తోడుకు తోడుగా ఇన్నేళ్ళు ఉంది కదా, ఆల్మోస్ట్ 30-40 ఇయర్స్ నుంచి కలిసే ఉన్నారు. ఆల్మోస్ట్ 40 ఇయర్స్, మా డాడీకే 45 ఇయర్స్ ఉన్నాయి. మా డాడీ పుట్ట ముందు నుంచి ఉన్నారు కాబట్టి 46, 45, 46 ఇయర్స్ అట్లా కలిసి ఉన్నారు. సో తనకు ఆ మాత్రం బాధ ఉంటుంది. సో ఇంకా మేమైతే ఇంకా తాతకి అన్నం పెట్టి అయిపోగానే కొంచెం వైట్ మిల్క్ తెచ్చింది అనమాట మా నాన్నమ్మ. అదే కళ్ళు తెచ్చింది. ఇంకా కళ్ళు తాగని వాళ్ళు థమ్సప్ కళ్ళు తాగిన తర్వాత ఇంకా టైం అయితే పొద్దున్నుంచి మా చిన్నమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు పొద్దున్నుంచి ఏం తినలేదు. ఉప్మా చేసుకున్నారంట కానీ అందరు తినలేదు. సో అందుకని చెప్పేసి ఇంకా వెంటనే అన్నాలు అయితే తినేసిర్రు. నేను ఇంకా మా చెల్లె తినలేదు. మా వాళ్ళందరూ తినేసి ఇంకా బయట రిలాక్స్ అవుతున్నారు. కూర్చొని కాసేపు ముచ్చట్లు పెట్టుకుంటారు మా వాళ్ళంతా. ఇంకా నేను మా చెల్లెనే తినేది ఉంది. ఇంకా మేమిద్దరం కూడా పెట్టుకొని తింటున్నాం. రీసెంట్గానే అమ్మమ్మ కూడా చనిపోయింది. అమ్మమ్మ చనిపోయి 4 మంత్స్ అవుతుంది. ఇంకా తాత చనిపోయి 1 మంత్ అప్పుడే కంప్లీట్ అయిపోయింది అనమాట. అక్కడ మా తాత లైఫ్ ఎలా ఉందో ఇక్కడ నానమ్మ లైఫ్ కూడా అంటే జీర్ణించుకోలేకపోతున్నారు, వాళ్ళ తోడు లేదు అని చెప్పేసి. సో కాకపోతే ఎంతైనా లేడీస్ లేకపోతే జెంట్స్కి చాలా కష్టం అసలు చెప్పాలంటే. అంతో ఇంతో లేడీస్ అంటే వాళ్ళు వాళ్ళు వండుకోగలరు, ఒకరి సహాయం లేకుండా వాళ్ళు వాళ్ళ చేతనైన రోజులు బ్రతకగలుగుతారు. కానీ జెంట్స్కి అలా కాదు కదా. ఇంకా మేమైతే ఈవినింగ్ తాత గోరు దగ్గరికి వెళ్ళి తాత గోరంతా కడిగినాము. ఆ రోజు డెకరేషన్ వీడియోలో చూసే ఉంటారు, సాంగ్ వీడియోలో. గోరికైతే మంచిగా డెకరేషన్ చేసి పూలు అయితే పెట్టిర్రు. సో వర్షం వచ్చి ఇంకా పూలన్నీ అంటే గోరికి మొత్తం అతుక్కుపోయి పూల కలర్ అంతా గోరికి అతికింది. సో అందుకని చెప్పేసి వాటర్ పోసి గోరిని అయితే మంచిగా క్లీన్గా కడిగి ఇంకా పూలు వేసి డెకరేట్ చేసినాము. తర్వాత పక్కనే బాబాయ్ గోరి కూడా ఉంది. బాబాయ్ కూడా చనిపోయారు, మీకు తెలియదు. సో డాడీ తర్వాత బాబాయ్ చనిపోయాడు, హెల్త్ బాగాలేక జాండీస్ వచ్చి చనిపోయాడు అనమాట అప్పుడు. సో బాబాయ్ గోరికి కూడా కడిగి డెకరేట్ చేసినాము. అంటే మామూలుగా పూలు వేసినాము. యాక్చువల్గా ఇద్దరికి దీపాలు పెట్టకూడదంట. సో అందుకని చెప్పేసి మామూలుగా క్యాండిల్స్ వెలిగించినాము. దీపం వేరు, క్యాండిల్ వేరు. దీపం అంటేనేమో లోపల అక్కడ హోల్ లాగా ఉంది చూసిరా, అక్కడ వెలిగించేదాన్ని దీపం అంటారు. క్యాండిల్స్ వెలిగించినాము చుట్టూ. ఇంకా దీపం అయితే వెలిగలేదు బాబాయ్కి. సో ఫస్ట్ తాతకి వెలిగించి తాత దగ్గర కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా బాబాయ్కి లాస్ట్కి క్యాండిల్స్ అయితే వెలిగించి వచ్చినాము. ఎవరి లైఫ్ అయినా అంతే కదా, చనిపోయినాక మనం ఎవరిని గుర్తు చేసుకోము. కొన్ని రోజులు ఉంటుంది ఆ బాధ, తర్వాత ఇంకా వాళ్ళ మెమొరీస్ తప్ప మన దగ్గర వాళ్ళు ఉండరు. సో ఎవరినైనా మనం బ్రతుకున్నప్పుడే వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళని చూసుకోవాలి. కానీ ఆ టైంలో ఇంకా ఎవరి పరిస్థితులు వాళ్ళు, ఎవరి పనులు వాళ్ళు, ఎవరి జీవితాలు వాళ్ళు వల్ల బిజీగా అయిపోతాము. తర్వాత అనుకుంటాము వాళ్ళు లేనప్పుడు అయ్యో వాళ్ళతో స్పెండ్ చేసి ఉంటే బాగుండేది అని చెప్పేసి ఫీల్ అవుతాము. కానీ ఆ తర్వాత మనం ఏం చేయలేమన్న విషయం కూడా మనకు తెలుసు, అయినా కూడా అట్లా ఫీల్ అవుతూ ఉంటాము. సేమ్ నా విషయంలో కూడా మాకున్న లైఫ్లో మా జీవితాలు మా సంసారాలను చూసుకొని ఇంకా తాతకాడికి అప్పుడప్పుడు వచ్చి వెళ్ళినా కూడా, ఇంటికి వచ్చినప్పుడు వెళ్ళినా కూడా ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండేది. సేమ్ మా అమ్మమ్మ విషయంలో కూడా అలాగే ఫీల్ అయ్యాను. అమ్మమ్మ ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండేది, కొంచెం చూసుకునేటోళ్ళము, ఇంకా కొంచెం మంచిగా చూసుకునేటోళ్ళము అని చెప్పేసి ఫీల్ అయ్యాను. సో ఇప్పుడు అదే పరిస్థితి ఆ తాతయ్య చనిపోయినప్పుడు కూడా అట్లాగనే అనిపిస్తుంది. తాత ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండేది అని చెప్పి అనిపిస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే మా నానమ్మనైతే మరీ అసలు చూడలేకపోతున్నాం అనమాట. మా తాతయ్య లేకపోతే మా నాన్నమ్మ ఎప్పుడు నా వీడియోస్లో అప్పుడప్పుడు చూసే ఉంటారు. ఎప్పుడు చూసినా మంచిగా నిండుగా ముత్తైదుతనంతో బొట్టు పెట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని ఉండేది. అసలు ఇప్పుడు తాతయ్య చనిపోయిన తర్వాత అవి ఏమీ లేవు కదా, అసలు ఆ నానమ్మని చూడలేకపోతున్నాం. ఇంకా మా ఇండ్లల్లో మా ఫ్యామిలీలో జరిగే కారణాలు చాలా ఉన్నాయి. అసలు మా నాన్నమ్మ ఉండడం వల్ల మాకు ఆ లోటు కనిపించలేదన్నమాట. కానీ ఇప్పుడు ఎవరిని పిలిచాలి, ఎవరిని ముందు నడిపియాలి అన్న ఆలోచనలో కూడా మేము పడిపోయినాం అనమాట. సో ఎంతైనా ఇంటికి పెద్దలు ఉన్నప్పుడు ఎవ్వరికి విలువ తెలియదు, వాళ్ళు చనిపోయిన తర్వాతనే తెలుస్తుంది. ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా అంతే, ఉన్నప్పుడు విలువ తెలియదు, చనిపోయిన తర్వాతనే ఆ విలువ తెలుస్తుంది. నా లైఫ్లో ఈ ఇయర్ని అయితే అస్సలు మర్చిపోలేను అనమాట. ఒకే ఇయర్లో అటు అమ్మమ్మ చనిపోయింది, ఇటు మా తాతయ్య చనిపోయిండు. అసలు ఈ ఇయర్ ఎందుకు వచ్చిందా, అసలు ఈ ఇయర్ని తీసేసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మనం దేన్ని మార్చలేం కదా. సో కొన్ని సంఘటనలు లైఫ్లో అలా చేదు జ్ఞాపకాల్లో మిగిలిపోతూ ఉంటాయన్నమాట. సో ఫైనల్గా మేమైతే ఇంకా మా తాత గోరిని అయితే డెకరేట్ చేసి దీపాలు వెలిగించి ఇంకా తాత గోరికి నమస్కరించుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. నాకు తెలుసు అందరికీ కాదు, కొంతమందికి అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది దీన్ని కూడా తీసి వీడియో పెట్టాలా అని చెప్పి అనిపిస్తుంది. నేనేదో దీన్ని వీడియో చేసి మా ఏదో డబ్బులు సంపాదించాలని కాదు, నేను మా తాతకి nelamasikam ఎట్లా చేసినాం, ఎవరెవరు వచ్చిర్రు అని ఫ్యూచర్లో మెమొరీలా ఉండిపోవడానికి మాత్రమే ఈ వీడియో తీసిన. ఎవరైనా తప్పుగా అనుకుంటే ఇంకా అది వాళ్ళ విజ్ఞతకైతే వదిలిపెడతా. చెడుగా ఆలోచించే వాళ్ళ ఆలోచనలు అయితే మనం మార్చలేం కదా. సో నేనైతే ఎవరి కోసం ఈ వీడియో చేయలేదు, నా కోసం నేనే నాకు ఒక మెమొరీలా ఉండిపోవాలి అని చెప్పేసి అయితే నేనైతే చేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. నేనైతే అన్నిటినీ యాక్సెప్ట్ చేస్తాను.